అసలేంటి ఈ సిద్ధు ఉన్నాడు వీళ్లకు తోడుగా, మీరు ఎన్ని చెప్పినా సరే నేను మాత్రం ఈ ఇంటిని కూల్ చేయటానికి వచ్చాను, వాళ్లకు తోడుగా నేను ఉన్నాను. అయినా ఏం చూస్తున్నారా, జేపీసీ త్వరగా కూల్ చేసేయండి. ఏంటి కూల్ చేస్తారా, ఇది గవర్నమెంట్ తరపున మేము వచ్చాము, ఆపడానికి వీల్లేదు అని కోపంగా అంటూ ఉంటే కానీ నేను ఆపుతాను అని అంటూ ఇక రౌడీలను వెంటనే సిద్ధు చెడామడా కొడుతూ ఉంటారు. ఇక అలా కొడుతూ ఉండగా ఎంతటి అక్రమం, ముసలావిడ ఇంటిని దోచుకోవాలని అక్రమంగా తీ తీసుకోవాలని చూస్తున్నారు, ఇది సబబేనా అని అక్కడ ఉన్న ప్రజలు అంటూ ఉంటే ఇక అప్పుడే తులసి ఆ మాటలు వింటుంది. సిద్ధు నిజంగానే అక్రమంగా ల్యాండ్లు తీసుకుంటున్నాడేమో అనుకుని సిద్ధుని తప్పుగా భావిస్తుంది. ఇక అంతలో రౌడీలను వెంటనే అలా సిద్ధు కొట్టబోతూ ఉండగా అప్పుడే తులసిని చూసి ఆగిపోతాడు. ఇక అలానే వెనకడుగు వేసి తులసిని చూస్తూ వెనక్కి వెళ్తూ ఉంటాడు. ఇక వెంటనే తులసి అక్కడి నుండి వెళ్ళిపోతుంది. ఇక మరోవైపు మాత్రం good evening everyone, then our chief guest. అమ్మా మేడం గారు మీరు తెలుగులో మాట్లాడాలి, ఇంగ్లీష్లో మాట్లాడకూడదు అని అంటూ ఉంటే సరే సరే మీ అందరి కోసం నేను తెలుగులోనే మాట్లాడతాను అని ఈ విధంగా అంటూ మన కాలేజ్కి కల్చరల్ ఫెస్ట్కి విచ్చేసిన మన జై గారుకు మన కాలేజ్ తరపున కృతజ్ఞతలు తెలుపుతున్నాను. ఎందుకంటే మన జై గారు ఇక్కడ మన సాంగ్స్ కాంపిటీషన్ని చూడ్డానికి విచ్చేశారు అని ఈ విధంగా అంటూ అలా మాట్లాడుతూ ఉంటే ఇక జై అలానే చూస్తూ ఉంటాడు ప్రేమగా. ఇక విశ్వ కూడా ఎంతో సంతోషంగా ఇప్పుడు పాట పాడుతుంది, సూపర్గా పాడుతుంది అనే విధంగా అంటూ విశ్వ అంటూ ఉంటారు. ఇక అప్పుడు వెంటనే కాలేజ్ మేడం వచ్చి ఇలా అనౌన్స్మెంట్ చేస్తూ ఉంటుంది, ఈరోజు లక్ష్మి ఇక్కడికి విచ్చేసి ఒక అద్భుతమైన పాటను ప్రజెంటేషన్ చేయబోతోంది అనే విధంగా అనగానే అప్పుడు వెంటనే ఇక అందరు కలిసి అలా సాంగ్ పాడుతూ ఉంటారు. ఇక అలా సాంగ్ అందరూ పాడబోతూ ఉండగా ఇప్పుడు మన జానకి రాబోతుంది అనే విధంగా చెప్పగానే వెంటనే ఇక జానకి ఇంతలో ఎన్నెన్ని వింతలో అన్న పాట పాడుతూ ఉంటుంది. ఇక అందరు కూడా మైమర్చిపోయి చూస్తూ ఉంటారు. ఇక అంతలో నిజంగా మీరు చాలా సూపర్గా పాడారు అని అంటూ వెంటనే అలా షేక్ హ్యాండ్ ఇస్తూ ఉంటే మరోవైపు విశ్వ బయటికి రాగానే ఇంకెప్పుర్రా నీ లవ్ ప్రపోజ్ చేస్తావో చేస్తాను చేస్తానని ఇంకా చేయట్లేదు, నువ్వు చేసేలోగా తనే వచ్చి చేస్తుంది, ఏంట్రా నువ్వు అంటుంది, మరి ఏంట్రా నువ్వు అసలు ఇంకెప్పుడు చేస్తావురా లవ్ ప్రపోజ్, నువ్వు ఇలాగే చెప్తాను చెప్తాను అని ఆలస్యం చేస్తే ఎవరో ఒకరు వచ్చి ప్రపోజ్ చేసి తీసుకెళ్ళిపోతారు, అమ్మో అలా జరగడానికి వీల్లేదు, మరి రేపు నువ్వు ఎలాగైనా లవ్ ప్రపోజ్ చేయి అర్థమవుతుందా అనే విధంగా అంటూ ఉంటాడు. అమ్మో ఎలాగైనా సరే నేను లవ్ ప్రపోజ్ చేసి తీరుతాను అనే విధంగా చెప్తూ ఉంటాడు విశ్వ. మరోవైపు మాత్రం బన్కి అలా రాస్తూ ఉంటాడు. అప్పుడు వెంటనే పాప మాత్రం అలానే చూస్తూ ఉంటుంది. ఏంటో ఈ ఇంట్లో అందరికీ పెట్టాలా ఏంటి, ఇలాంటి గతి వస్తుంది, ఏంట్రా అలా ఎందుకు అంటున్నావు అని బామ్మ అంటూ ఉంటుంది. మరి ఇక్కడ ఎంతమందికి పెట్టాలో ఏంటో అని హరీష్ అంటూ ఉంటాడు. ఇక జామ్ రాస్తూ ఉంటే ఏమైంది హరీష్, అయిపోయిందా బేబీ అయిపోయింది అని అంటూ వెంటనే ఇక జామ్ని ఇవ్వగానే ఇదిగో అమ్మా అన్నం తిను, నైట్ పూట మేము అన్నం తినము, మరి బ్రెడ్కి జామ్తో లైట్గా తింటాము, ఏంటి కన్ను మా మీద పడిందా ఏంటి, జామ్ తింటామని అంటున్నావు, అయినా మేము ఇది ఎవరికి ఇవ్వం, అయినా నా వస్తువులు ఎవరు ముట్టుకోవద్దని చెప్తేనే కదా ఇంటికి వచ్చాను అని కీర్తి అంటూ ఉంటుంది. ఇప్పుడు గా చిన్న పన్ను కోసం ఇంట్లో గొడవలు అవసరమా అని విధంగా అంటూ ఉంటాడు హరీష్ తండ్రి. ఇప్పుడు పాప అడిగింది, రేపు ఇంట్లో వాళ్ళు అడుగుతారు, అంటే ఏంట్రా నువ్వు అంటుంది మమ్మల్నేనా, మనల్నే అండి, మనమే కదా ఇంట్లో ఉంది అని కోపంగా వాళ్ళ వదిన అంటూ ఉంటే మనకెందుకులే మనం వెళ్దాం పద బేబీ అని అంటూ రూమ్లోకి వెళ్తూ ఉంటారు. అమ్మ నేను రేపు తీసుకుని వస్తాను అని అంటూ ఉంటే అప్పుడు వెంటనే బా బా ఈ డబ్బులు తీసుకొని పోయి బండి తీసుకొని రా, వద్దు రామన్నయ్య ఎందుకంటే ఇప్పుడు చాలా ఆలస్యమైంది కదా, ఇప్పుడు బేకరీలు క్లోజ్ అయి ఉంటాయి, నిన్ను రేపు తీసుకొని వస్తాను అని అంటూ రూమ్లోకి తీసుకెళ్తుంది. మరోవైపు మాత్రం బసప్ప పేపర్ చూస్తూ ఉండగా అంతలో పేపర్లో శ్రీకాంత్ చనిపోయిన ఫోటోను చూసి ఒక్కసారిగా షాక్ అయిపోతాడు. అమ్మా అని అనగానే ఏమైందిరా బసవ, ఏం జరిగిందిరా? ఏం లేదమ్మా. అంతలో పిఏ వచ్చి సార్ ఇక్కడ చూడురా పేపర్లో రావద్దని చెప్తే పేపర్లో వేశాడు, ఏం చేయము, ఇలా జరుగుతుందని మనం అనుకోలేదు. అంతలో తన కోడలు వచ్చి ఇదిగోటి మావయ్య ఇప్పుడు ఏమొద్దమ్మా నువ్వు వెళ్ళు ఇక్కడ పెట్టేసి వెళ్ళు అని అనగానే వెంటనే చాటుగా ఉండి చూస్తూ ఉంటే అప్పుడు వెంటనే బసవ మాత్రం ఆ పేపర్ని చెప్పి లోపల పెట్టుకుంటాడు. ఏంటి మామయ్య పేపర్ ఎందుకు లోపల పెట్టుకున్నారు? పార్టీ తరపున ఇష్యూస్ అమ్మా అంతే మరేం లేదు. అంతలో కీర్తి వస్తుంది. నాన్న అని అంటూ గట్టిగా హక్ చేసుకోగానే ఏంటమ్మా అత్తగారింటి విశేషాలు చెప్పడానికి వచ్చావా పెళ్లి గురించి? పెళ్లి గురించి చెప్దామంటే కానీ పాపం వచ్చే దారిలో యాక్సిడెంట్ అయి చనిపోయాడు.
ఇక ఇంకెక్కడి పెళ్ళి, పెళ్ళి మొత్తం క్యాన్సిల్ అయిపోయింది. ఏంటమ్మా నువ్వంటుంది, పెళ్ళి క్యాన్సిల్ అయిందా? అవును. ఎక్కడైందమ్మా? కోకాపేట దగ్గర అని అనగానే, అంటే ఆ కోకాపేట దగ్గర యాక్సిడెంట్ చేసింది నేనే కదా అని విధంగా బసవ అనుకుంటూ షాకింగ్గా చూస్తూ ఉంటే తన పియ్యే కూడా అలానే షాకింగ్గా చూస్తూ ఉంటారు. ఇక తన కోడలు మాత్రం అనుమానాస్పదంగా చూస్తూ ఉంటుంది. ఇదేంటి మావయ్య ఎందుకో ఇంతలా షాకింగ్గా గురి అవుతున్నాడు? కీర్తి చెప్తున్న మాటలకి ఏదో జరుగుతుంది. అయినా ఏంటే నువ్వు ఎప్పుడు ఇలాంటి మాటలే మాట్లాడతావా? ఏంటో మీ మీ నాన్న పేపర్లు లోపల పెట్టుకోవటం, నువ్వు చెప్తే ఆశ్చర్యంగా ఫీల్ అవటం, ఏం జరుగుతుందో అని.